హాయ్ హాయ్ అండి, welcome to rajisworld. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ అయితే నేను వంట వీడియో చేయట్లేదు కానండి, మనం బాగా పండగలకి కొంచెం పూర్ణాలు, బజ్జీలు, పూర్ణాలు వేసేటప్పుడు ఏమన్నా పగిలిందనుకోండి, నూనె ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన దాన్ని నేనైతే నీట్గా చేయాలి అంటే యూట్యూబ్లో వీడియోస్ చూశానండి. ఇది మన కార్న్ఫ్లోర్ వేసి చూస్తే చాలా చక్కగా నీట్గా ఉందన్నమాట. ఇవాళ మనం ఆ ఎక్స్పెరిమెంట్ చేద్దాం రండి. చూడండి, నేనైతే ఆ నూనెని మళ్ళీ బాండీలో పెట్టి సిమ్లో పెట్టాను, ఎందుకంటే ఇది కలుపుకునేసరికి బాగా మనకి హీట్ అవుతుంది అని. నేనైతే ఒక చిన్న గిన్నెలో 2-3 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకొని ఉంట లేకుండా వాటర్ పోసుకొని కలుపుకున్నాను అనమాట. ఈ కార్న్ఫ్లోర్ కలుపుకునే లోపు చూడండి, ఒక్క ఉంట కూడా లేదు, లంప్స్ లేకుండా. ఇవంతా కలుపుకునేసరికి బాగా నూనె హీట్ అయిందండి. దీంట్లో అది పోసుకున్నాను చూడండి. ఈలోపు అది హీట్ అయిపోయింది కదా, తీసేసి పోసుకుందాము. నూనె క్లీన్ అవ్వడం దేవుడు ఎరుగండి. అక్కడ మొత్తం నూనె, అదే స్టవ్ పక్కన మొత్తం నూనె చిటికలు పడి ఇంకా డబుల్ పని అయింది. ఇంకొక నిమిషం ఉంటే పొంగేది. అస్సలు మీరైతే ఇలాంటివి చూసి అస్సలు చేయొద్దండి. టైంకి టైం వేస్ట్, ఇంకా ఏంటి అని అంటే ఈ కార్న్ఫ్లోర్ వేస్ట్. మనకి దీని బదులు ఇంకొకటి చేసుకోవచ్చు అనమాట. టైం వేస్ట్, అస్సలు టైం వేస్ట్ అండి. ఈ ఎక్స్పెరిమెంట్ కూడా ఫెయిల్ అయిందండి. నాలాగే మీరు కూడా ఎవరైనా చేసి ఉంటే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే అస్సలు రాలేదండి. ఇలా యూట్యూబ్ చూసి ఎక్స్పెరిమెంట్స్ చేయొద్దండి. ఇలాంటివి బాగా చక్కగా ఉంటేనే మీరు యూట్యూబ్లో పెట్టండి. నాలాగే చాలామంది చూసి చేస్తారు అస్సలు. బాయ్ బాయ్ అండి.